Welcome to J C world. ఎక్కడో ఏదో జరిగింది బాసు, అందుకే మనం మన గురించి మర్చిపోయాం. చేయాలనుకున్నది చేయలేకపోతున్నాం, అనుకున్నది సాధించలేకపోతున్నాం. అలా అని మనం ఓడిపోయామా? లేదే. చచ్చిపోయామా? చ లేదే కదా. ఇప్పుడు నేను అడిగే ఈ ప్రశ్నకు సమాధానం చెప్పు. నీ జీవితంలో బాగా ఆలోచన చేసి ఆలోచన చేసి ఏ ఇది నా వల్ల అయ్యే పని కాదులే అని వదిలేసావు చూడు, ఆ పని కింద కామెంట్ చెయ్యి. మనిషి ఏదైతే ఆలోచిస్తాడో, ఏ విధంగానైతే ఆలోచిస్తాడో అదే విధంగా తయారవుతాడు. ఓ రత్నంలా చెక్కబడిన మనిషి జీవితంలో కూడా ఇదే సవాళ్ళు, ఇదే నానుడి వినిపిస్తుంది. అరే మనిషి అనుకుంటే ఏదైనా సాధించగలడు, అవునా కదా? ఎస్, అవును. నీవు గట్టిగా ఫిక్స్ అయితే చాలు, నీ శక్తికి మించి ప్రయత్నిస్తావు. ఐన్స్టీను, ఎడిసను, జాన్ డెల్టను, చాడ్విక్ ఇలాంటి గొప్ప గొప్ప మేధావుల పేర్లు నేను చెప్పను, కానీ మనల్ని ఓ గొప్ప స్థాయిలో చూడాలనే ఓ నిత్య ఆశతో మన ఇంట్లో ఓ పెద్ద ఆయన ఉంటాడు చూడు, ఆయనే మన నాన్న. ఆయన ఆలోచనల ద్వారా పొందే విజయాలు ఈ జగత్తులో ఏ మేధావి సాధించలే. మన స్థాయికి, మన సమస్యలకి, కఠిన పరిస్థితులకి, కష్టమైన పరిస్థితులలో కూడా రహదారులు రహదారులు పరిచేలా సాధన చేశాడు. అలాంటిది నీవు ఆలోచించే ఆలోచనకు పని ఎందుకు జోడిస్తలేవు? నీవు అనుకున్నది చేయడానికి అవకాశాలు ఎందుకు సృష్టించుకుంటలేవు? ఏం మాటల వరకే పరిమితం అని నీరసించిపోతున్నావా? ఓ ఓ మేధావి, ఒక మాట చెప్తా విను. పది సంవత్సరాలుగా యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్న సుధాకర్ తను ప్రిలిమ్స్ క్లియర్ చేయగలుగుతున్నాడు, కానీ మెయిన్స్ క్లియర్ చేయలేకపోతున్నాడు. ఏంటి సమస్య అని అడిగితే, నాకు సరైన సమయానికి సరైన విధంగా Motivation ఇచ్చే వ్యక్తి నాకు దొరకలేదు, నాకు ఆ Motivation దొరకలేదు, అందువల్ల నేను నేను మెయిన్స్ క్లియర్ చేయలేకపోతున్నా అంటున్నాడు. అరే బాబు, మంచిగా ఉన్నప్పుడు ఎవడికి కావాలి Motivation? ఓడిపోయినప్పుడు కదా కావాల్సింది. జీవితాన్ని, పరిస్థితులను, కుటుంబాలు ఏ ఒక్కటి మనకు అనుకూలంగా లేనప్పుడు కదా మనకు కావాల్సింది. పడిపోయినప్పుడు కదా మనల్ని లేపాల్సింది. గెలిచిన వాడికి అవసరమా? గెలవాలి అంటే ఫస్ట్ నిలబడాలి, నడవాలి, కింద పడాలి, తర్వాత కదా పరిగెత్తాలి. ఈరోజు నుంచి మనల్ని మనం గెలవడానికి పరిగెడదాం. సిద్ధమా? మరోసారి వస్తాం మీ ఆలోచనతో JC World.